Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క చక్కటి అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవుడికి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. కీర్తనల గ్రంథము 91వ కీర్తన 14వ వచనాన్ని మనం గమనించినట్లయితే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరచెదను. అయితే ఈ ఒక్క వచనాన్ని మనం చూసినట్లయితే దేవుడు ఒక వ్యక్తి గురించి ఎంత చక్కగా మాట్లాడుతూ ఉంటున్నాడు అనే విషయాన్ని మనము గ్రహించవచ్చు. ఒక వ్యక్తి దేవుణ్ణి ప్రేమిస్తే ఆ దేవుడు ఆ యొక్క వ్యక్తి పట్ల ఎలాంటి కార్యములను చేస్తాడు అన్న విషయాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ 14వ వచనాన్ని చూస్తే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను అని ఇక్కడ చక్కటి మాట దేవుడు పలుకుతా వస్తుంటున్నాడు. ఎవరైతే దేవునిని ప్రేమిస్తారో ఆ యొక్క ప్రేమించిన వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడంట, ప్రతి విషయంలో, ప్రతి ఇరుకులో, ఇబ్బందులో, శ్రమలో కూడా నేను ఆ యొక్క శ్రమ నుండి, ఆ యొక్క ఇబ్బంది నుంచి, ఇరుకు నుంచి నేను వారిని తప్పిస్తాను అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంటుంది కదా. మరలా ఇంకొక వచనాన్ని మనం గమనించినట్లయితే, అతడు నా నామమును ఎరిగినవాడు గనక నేను అతన్ని ఘనపరచెదను కదా. రెండు విషయాలు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు ఈ యొక్క సమయంలో. ఎలా అంటే, దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తే అన్ని విషయంలో నిన్ను ఆయన తప్పించగల సమర్థుడు అని నీకు దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అదే విధముగా నువ్వు ఎప్పుడైతే దేవుని నామాన్ని నువ్వు ఎరుగుతావో, ఒక మాట మనం ప్రేయర్ చేస్తాం, యేసు క్రీస్తు నామములో అని ప్రార్థన చేస్తాం కదా. ఆ యేసు క్రీస్తు నామాన్ని నువ్వు ఎప్పుడైతే ఎరుగుతావో, యేసుక్రీస్తే నిజమైనటువంటి దేవుడు అని నువ్వు ఎప్పుడైతే నీ మనసులో నువ్వు అంగీకరిస్తావో, యేసుక్రీస్తే నీ యొక్క పాపములను కడగడానికి ఈ యొక్క భూలోకానికి వచ్చాడు, ఒక మార్గాన్ని సిద్ధపరచడానికి, మరలా మరణాన్ని జయించి వెళ్ళినారు నీ కొరకు ఒక రాజ్యాన్ని సిద్ధపరచడానికి అని నువ్వు ఎప్పుడైతే నమ్మి విశ్వసిస్తావో, అక్కడ ఒక మాట సెలవిస్తున్నాడు దేవుడు, నేను అలాంటి వారిని ఏం చేస్తాను, నేను ఘనపరుస్తాను అంటున్నాడు. నిజముగా నేటి దినాల్లో ఘనతలు అనేవి ఒక మనిషి వల్ల రానే రావండి. ఒక దేవుడు ఏర్పాటు చేసుకుంటేనే దేవుడు ఆ వ్యక్తి పట్ల ఒక ఉన్నతమైనటువంటి కార్యాలను కనపరచాలి అంటే మొదటిగా ఆ యొక్క వ్యక్తి దేవునిని ప్రేమించాలి, రెండవది ఆయన నామాన్ని ఎరిగిన వ్యక్తి అయి ఉండాలి.
ఆ యొక్క నామాన్ని ఎప్పుడైతే నువ్వు ఎరుగుతావో నిన్ను ఘనపరచడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ప్లస్ నువ్వు ఆయనను ప్రేమించినప్పుడు ప్రతి విషయంలో నుండి నిన్ను తప్పించడానికి సమర్థుడు. మనం నేటి దినాల్లో కొంతమందిలో సాక్ష్యాలను వింటూ ఉంటాం కదా, కొన్ని యాక్సిడెంట్ల నుంచి, కొన్ని రోగాల నుంచి విడుదలను పొందుకున్నవారు, కొన్ని సమస్యల నుంచి విడుదలను పొందుకున్నాను, నేను ఈ స్థితిలో ఉన్నానంటే కేవలం దేవుని కృప అని దేవుని కొరకు సాక్ష్యం చెప్తా ఉన్నవారిని మనం చాలామందిని చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదా. కాబట్టి నిజముగా దేవుడు అంటున్నాడు, వారు నన్ను ప్రేమించారు కనుకే నేను వారిని ప్రతి విషయంలో నుంచి నేను వారిని తప్పించుకుంటూ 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 వస్తూ ఇగో ఈ క్షణము వరకు నేను నిలబెడుతున్నానని స్పష్టముగా దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజముగా ఒక మనిషి జీవితంలో దేవుడు కార్యాలు చేయాలంటే ఆ యొక్క వ్యక్తి మొదటిగా దేవునికి ప్రాధాన్యతనివ్వాలి, దేవునిని ప్రేమించాలి. ఆ దేవుణ్ణి ప్రేమిస్తూ ఆయన నామాన్ని నువ్వు ఎప్పుడైతే ఎరిగి ఘనపరుస్తావో, ఆయనను నువ్వు మనుషుల మధ్యలో ఘనపరిచినప్పుడు ఆయన నిన్ను అనేకుల మధ్యలో ఘనపరచడానికి సమర్థుడు. కనుక నిజముగా దేవుణ్ణి మనము మహిమపరిచేవారిగా ఉండాలి. కానీ ఈ యొక్క అంత్య దినాల్లో మనము గమనించినట్లయితే ఎంతోమంది మనుషులను మహిమపరుస్తున్న వారిగా, మనుషుల ఆలోచనలను, మనుషుల తలంపులను, మనుషుల నడవడిని మహిమపరుస్తున్న వారిని మనము గమనిస్తూ ఉంటున్నాము. కానీ దేవుణ్ణి మనుషులను మొదటిగా ఘనపరుస్తూ దేవుణ్ణి వెనకలో ఘనపరుస్తూ ఉంటున్న వారిని చూస్తాం. నిజముగా ఒక క్రైస్తవ జీవితంలో అది నిజమైనటువంటి మార్గము కానే కాదు. నిజముగా మొదటిగా నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే ప్రేమిస్తావో ఆయనను నువ్వు మొదటిగా ఘనపరుస్తావు కదా. ఆ యొక్క మొదటిగా నువ్వు దేవుణ్ణి ఎప్పుడైతే ఘనపరుస్తావో ఆయన నామాన్ని నువ్వు ఎరుగుతావు. ఆయన నామాన్ని గురించి అనేకుల మధ్యలో నువ్వు సాక్ష్యాన్ని చెప్తే ఆ యొక్క సాక్ష్యము అనేకుల మధ్యలో దేవుడు నిన్ను ఒక ఘనురాలుగా, ఘనవంతురాలుగా లేక ఘనుడిగా నిన్ను నిలవబెట్టడానికి సమర్థత కలిగిన దేవుడు మన దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మొదటిగా మనము ఎవరిని ప్రేమించాలి అంటే దేవుణ్ణి మనము మొదటిగా ప్రేమించడం నేర్చుకోవాలి. తర్వాత ఆయన నామాన్ని ఎరిగి ఆ యొక్క రక్షణ సువార్తకు సంబంధించిన ఆ యొక్క నామాన్ని అనేకులకు ప్రచురించే విధముగా, ఆ యొక్క అనేకులకు బయలుపరిచే విధముగా మనము సిద్ధపడాలి. ఆ విధముగా మనము దేవుని గురించి వార్తను అనేక మధ్యలో మనము సిద్ధపాటు చేసినప్పుడు ఆయన మనల్ని ఘనపరుస్తాడంట అని ఇక్కడ వాక్యము తెలియజేస్తూ ఉంటుంది. అదే 15వ వచనాన్ని మనం గమనించినట్లయితే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇస్తాను. ఈ విషయాలు ఒక వ్యక్తి జీవితంలో దేవుని ప్రేమించే స్వభావము, ఆయన మహిమను ఎరిగిన స్వభావము కలిగి ఉండి ఆయన సన్నిధిలో ఎప్పుడైతే వారు మోకరిస్తారో వారి ప్రార్థనను నేను వింటాను, వారికి వెంటనే నేను జవాబును దయచేస్తానని దేవుని మాటలు తెలియచేస్తూ ఉంటున్నాయి. నిజముగా ఇంత చక్కటి దేవుడు మనకు సమీపముగా ఉంటున్నప్పుడు ఈ లోకంలో ఉన్న వాటి వైపుకు, ఈ లోకంలో ఉంటున్న ఆ యొక్క ఘనతల కొరకు, మెప్పుల కొరకు పరుగులు తీసేవారిగా మన జీవితాలు ఉండడానికి వీల్లేదు. కానీ మొదటిగా దేవుణ్ణి ప్రేమిస్తూ ఆయన నామాన్ని మనం ఎప్పుడైతే ఘనపరుస్తామో ఆ యొక్క ఘనతలు దేవుడు ఒకనొక రోజు చూస్తూ అనేకుల మధ్యలో నిన్ను ఘనపరచడానికి ఆ విధమైనటువంటి జీవితాన్ని నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో ఆ మొరను నువ్వు దేవుడు ఆలకించి నీకు జవాబును దయచేస్తాడని తెలియచేస్తూ ఉంటున్నాడు. కనుక ఈ సమయంలో అట్టి మనస్సు మనకు అనుగ్రహించులాగున ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైనటువంటి నా గొప్ప దేవ, నీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, నిజముగా ప్రభా, మొదటిగా నిన్ను ప్రేమించినప్పుడు దేవా, మా జీవితంలో అనేక విషయముల నుంచి మీరు తప్పించిన దేవుడవయ్యా. నీ సన్నిధిని మేము విడువక ఎడబాయక నీతో సహవాసము కలిగి నీ నామాన్ని అనేకులకు ప్రకటించే విధముగా దేవా ఉండుటకు నీ కృపను నీ కనికరమును మీరే చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. Praise the Lord. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Praise the Lord అందరికీ.